రేషన్ దారులకు షాక్, ఇలా చేయకుంటే నాలుగు రోజుల్లో రేషన్ కట్. అయితే ఎవరి రేషన్ కార్డులు కట్ చేస్తున్నారు, ఎందుకు ఈ రేషన్ కార్డులు కట్ చేస్తున్నారు, ఇక ఎలా అప్లై చేసుకోవాలి, వీటికి సంబంధించినటువంటి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. వీడియోని లైక్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే రేషన్ కార్డుదారులకు బిగ్ అలర్ట్. బోగస్ రేషన్ కార్డులు ఏరివేతకు ప్రభుత్వం చేపట్టిన ఈకేవైసీ ప్రక్రియ గడువు సమీపిస్తుంది. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈకేవైసీ ఇక చేసుకునేందుకు అవకాశం ఉందన్నమాట. అయితే జనవరి ముప్పై ఒకటిలోగా కేవైసీ పూర్తి చేసుకొని వారికి రేషన్ కట్ అవుతుందని ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. ఇక అటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమైనట్టు సమాచారం అందుతుందన్నమాట. గ్రామ పంచాయతీలపై ప్రత్యేక దృష్టి సారించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులను నియమించేందుకు సిద్ధమవుతుంది. ఫిబ్రవరి ఒకటో తేదీన సర్పంచుల పదవీకాలం ముగియనుంది. ఈ నేపథ్యంలో గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులను నియమించేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అయితే అందిందనమాట. రేషన్ కార్డులో పేరు ఉన్నవారు దగ్గరలోని ఏదైనా రేషన్ దుకాణానికి వెళ్ళి ఆధార్ నెంబర్ చెప్పి వేలిముద్రలు ఇక ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట.